భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఏ గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై, ఇరవై ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఏ గురించి తెలుసుకుంటే, రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఏ రెండు వేల ఆరులో వివాహం చేసుకుని జీవించే హక్కు అంతర్భాగం అని లలిత్ సింగ్ కేసు సుప్రీంకోర్టు తెలిపిందనమాట. ఇందులోనే జీవించే హక్కు గురించి చెప్పచ్చు అనమాట. ఆర్టికల్ ఇరవై ఒకటిలోనే విద్యా హక్కు, ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు, ఆర్టికల్ ఇరవై ఒకటి విద్యా హక్కు అనమాట. వెట్టి చాకరీ అనేది జీవించే హక్కుకు భంగం కలిగి ఉంటుందని ప్రభుత్వాలు వెట్టి చాకరీ పూర్తిగా నిర్మూలించాలని శాసనాలు చేయాలని సుప్రీంకోర్టు నీరజా చౌదరి కేసులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తీర్పిచ్చింది. ఒక వ్యక్తి జీవించడానికి అవసరమైన ఆహారాన్ని పొందడము, కనీస జీవనానికి అవసరమైనంత వేతనం పొందడం కూడా జీవించే హక్కులో అంతర్భాగమేనని P U D A People's Union for Democratic Rights versus Union of India కేసులో సుప్రీంకోర్టు కూడా తీర్పు చెప్పింది. చట్టాన్ని సంరక్షించడంలో చట్టబద్ధంగా మరణశిక్ష విధించిన ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కిందకి రాదని భజన్ సింగ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్ర కేసు సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. చట్టాన్ని సంరక్షణలో చట్టబద్ధంగా మరణశిక్ష ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కింద రాదని కూడా చెప్పింది. బూటకు బూటకు ఎన్కౌంటర్కు పాల్పడిన సందర్భంలో అధికారులు అధికార దుర్వినియోగం పాల్పడినప్పుడు అది రుజువైతే దాన్ని అరుదైన కేసులో అరుదైనదిగా, రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా భావించి సంబంధిత అధికారులు ఉరిశిక్ష విధించవచ్చని ప్రకాష్ కదం వర్సెస్ రామ్ ప్రసాద్ గుప్తా కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఉరిశిక్ష రాజ్యాంగ విరుద్ధం కాదంటూ rice rarest of the rare cases మాత్రమే వినియోగించాలని Kehar Singh versus Union of India కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. క్రిటికల్ కేసులో ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న వైద్య నిపుణుల అనుమతితో మరణంలోనూ హుందాతనం కోరుకోవడం జరిగితే పరోక్ష కారుణ్య మరణం కల్పించిన జీవించే హక్కుల అంతర్భాగమేనని Kamaraj versus Union of India కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ విద్యా హక్కు అనమాట. ఈ నిబంధనలు ఎనభై ఆరు సవరణ ద్వారా రెండు వేల ఇరవై రెండు వేల రెండులో రాజ్యాంగంలో చేర్చారు. దీని ఆధారంగా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను ప్రాథమికంగా ప్రకటించారు. పంతొమ్మిది తొంభై రెండులో మోహిని జైన్ వర్సెస్ కర్ణాటక రాష్ట్ర కేసులో ఉన్నత విద్య కూడా ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడు ఉన్నికృష్ణన్ వర్సెస్ ఆంధ్ర రాష్ట్రం కేసులో ప్రాథమిక హక్కు విద్య మాత్రమే ప్రాథమిక అని సుప్రీంకోర్టు తీర్పుని వెల్లడించింది అనమాట. ఈ విధంగా జీవించే హక్కుపై ఉన్న కేసులు ఏంటో చూస్తే పంతొమ్మిది వందల అరవై ఏళ్ళు విదేశాల్లో సంచరించవచ్చని ఇది Satwar Singh Sahani versus D Ramaratnam assistant passport officer కేసులోని చెప్పింది. అలాగే ఏకాంతంగా ఉండడం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోని సంవత్సరంలో వచ్చిందనమాట. గోవింద్ వర్సెస్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత న్యాయ సహాయం పొందడం అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో.
ఎంహెచ్ హొస్కేట్ వర్సెస్ మహారాష్ట్ర కేసులు. వ్యాంగ కేసులు పరిశీలించుకోవడం జీవించే హక్కులో అంతర్భాగమే. బేడీలను వ్యతిరేకించడం కూడా ప్రేమ్ శంకర్ శుక్లా వర్సెస్ ఢిల్లీ అడ్మినిస్ట్రేషన్ చెప్పింది. అవమాన ప్రవర్తన అడ్డుకోవడం కూడాను కిషోర్ సింగ్ రవీంద్ర దేవి వర్సెస్ రాజస్థాన్ రాష్ట్ర కేసులు చెప్పింది. గౌరవంతో కూడిన జీవనంలో కూడాను ప్రాచిస్ కురాలి ములీన్ వర్సెస్ ఢిల్లీ కేంద్ర ప్రాంత అడ్మినిస్ట్రేటర్ కేసులోని వేగవంతమైన కార్యనిర్వహణ సేవల విషయంలో కూడాను కస్టడీ వే బెదిరింపులు వ్యతిరేకించడంలోను, వెట్టి చాకిరిని వ్యతిరేకించడంలోను, మంచి పర్యావరణాన్ని కలిగి ఉండడంలోను, బహిరంగ వ్యతిరేకించడంలోని, అలాగే జీవనోపాధి పొందడంలోని, కొండ ప్రాంతాల్లో రోడ్లు కలిగి ఉండడానికి కానీ, అత్యవసర వైద్య సదుపాయాలు కలిగి పొందడంలో కానీ, నివాస గృహం కలిగి ఉండడంలో కానీ, ఇవన్నీ జీవించే హక్కులలో వస్తాయన్నమాట. కాలుష్య రహిత రహిత వా వాతావరణం నీరు పొందడంలోని, సామాజిక ఆర్థిక న్యాయం సాధికారత పొందడంలో కానీ, గౌరవం హుందాతో కూడిన జీవనం మహిళా హక్కుల కోసం కోసం ఫ్యామిలీ పెన్షన్ పొందడంలో కానీ, సమాచారం పొందడంలో కానీ ఇవన్నీ జీవిత హక్కుల కింద వస్తాయన్నమాట. సుస్థిర వృద్ధి సుస్థిర వృద్ధిని కొనసాగించడం కూడాను, అవకాశాన్ని పొందడం, నిర్ధారించడం జీవించే హక్కుల్లో అంతర్భాగమే. స్వచ్ఛంద మరణం, కారుణ్య మరణం కూడా జీవించే హక్కుల అంతర్భాగమే. స్వచ్ఛంద మరణం కారుణ్య జీవించే హక్కులో కూడా స్వచ్ఛంద మరణం కూడా జీవించే హక్కులు అనమాట, అంతర్భాగం అనమాట ఇది. ఇలాగ కేసులను చాలా విషయాల్లోనే జీవించే హక్కు గురించి నా ఆర్టికల్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఏలోని చర్చించిందనమాట. మన జీవించే హక్కు మనకు ఉందని, విద్యా హక్కు ప్రాథమిక హక్కు అని చెప్తుందనమాట. ఆర్టికల్ భారత రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఏ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.